శిష్యుని లక్షణము ఐదు. గురునింద జేయరాదిగా గురుబోధను తెలసి దూరగూడదు సుమ్మి. గురువాజ్ఞ దాటరాదిగా గురుమూర్తికి ఎదురు బల్క గూడదోయన్నా. గురుసేవల కోడరాదన్నా. గురువాక్కు తగు రీతి నెరగా తిరుగుచూనుంటే గురువాక్కు తగు రీతి నెరగా తిరుగుచూనుంటే గురుబోధ మర్మంబు గురువుని చెదిలీసేవు. గురుని కన్నను దైవమెక్కడ నెరుగజాలము చూడ నిజమౌ. గురుని జేరని జన్మ వ్యర్థము మరి మరి జన్మించి చావా గూడదోయన్నా. గురుసేవల కోడరాదన్నా.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య విరచితంపైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువుల ఎందు శిష్యుని లక్షణంలో ఈరోజు మనం ఐదవ కందార్థం. ఇక్కడ కొన్ని హెచ్చరికలు చేస్తూ ఉన్నారు శిష్యునకు. శిష్యునికి ఉండవలసినటువంటి లక్షణాలు కానివి తెలియజేస్తున్నారు. కుమతులైనటువంటి వారు కొందరు శిష్యులమని చేయరానటువంటి పనులు చేస్తూ ఉంటారయ్యా. శిష్య, గురునింద చేయరాదిగా. ఈ గురునింద చేసినటువంటి వారు అనుభవించేటువంటి అనుభవించినటువంటి చివరకు ఎందుకు కొరగాకుండా పోయినటువంటివి ఎన్నో చూసుంటారు పోలోజు వీరయాచార్యులు. ఈ వ్యాఖ్యానం చేసేటువంటి అభయానందులు కూడా అలాంటి వారిని కోకొల్లలుగా చూసున్నారు. గురునింద, అతనిని వ్యక్తిగతంగా నిందించటం, ఆ మహనీయులు చేసినటువంటి బోధనా విధానాన్ని నిందించటం, ఆయన యొక్క ఆచరణను నిందించటం ఎంత తప్పది. గురువు నింద దీక్షితుల వారు చెప్తారు, అంతకన్నా ద్రోహమైంది లేదు. గోరాటడవిలో ఆహారం దొరకని ప్రదేశంలో చండాలుడుగా కుక్కగా జన్మిస్తారు. ఇది శాపం కాదు, యథార్థం. గురువుని నిందించరాదు. నీకు ఒకవేళ ఆయన దగ్గర ఆయన యొక్క చర్యలు కానీ లేకపోతే ఆయన బోధనా విధానం కానీ నీకు రుచించక నచ్చక కుదరనప్పుడు ఓ నమస్కారం పెట్టి చాలు స్వామి అని పక్కకు తప్పుకుంటే చాలు, కానీ గురువు నిజ గురు మహనీయుని నిందించకూడదు. గురుబోధను తెలసి దూరగూడదు సుమ్మి. కొందరు ఏం చేస్తారంటే గురువు దగ్గర బోధన తెలుసుకుంటారు. తెలుసుకొని వారు నాకేం చెప్పలేదు, నాకు నేను ఇప్పుడు చేరినటువంటి గురువు చాలా బాగా చెప్తున్నారు, కళ్ళు పైకి తిప్పి కిందకి తిప్పి, వారి దగ్గర చేరిన తర్వాత నాకు అన్నీ మంచిగా జరుగుతున్నాయి అనేటువంటి ఛాందసులు కొందరు ఉంటారు వెర్రితో. ఎందుకంటే అంతకు మునుపు వారు ఉన్నది మహాగజేంద్రంబుపై, దాన్ని వదిలేసి వచ్చి కుక్కల మీద ఎక్కుతారు కొంతమంది వారి యొక్క ఆ నటనలు చూసి. ఇలా చాలామంది ఉంటారు, గురుబోధను తెలుసుకుని ఉంటారు. ఎవరి దగ్గర? వారి పూర్వాచార్యుల దగ్గర. అయితే మరలా దాన్ని విడిచిపెట్టేస్తారు. దాన్ని ఏనాడు విడిచిపెట్టకూడదు నాయన. గురువాజ్ఞ దాటరాధిక. చాలామంది దాటుతున్నది గురువాజ్ఞే. గురువు ఆనతిని దాటేస్తారు. ఏం చెప్తారు గురువు? నిన్ను ఆశ్రయించినటువంటి వారిని జన్మరహితము చేసేవనే నమ్మకంతో నీకు ఈ బోధన అందిస్తున్నానని చెప్తారు కదా. అలా చేయరు, దానితో బ్రతికేందుకు ప్రయత్నిస్తారు. గురుబోధను వారి జీవన విధానం, వారి ఆర్థికపరమైనటువంటి విధానాల కోసం ఉపయోగిస్తారు. ఆనాడే గురువాజ్ఞ మీరేశారు. తనువు మనస్సు ధనము గురువును అర్పించి వేరే వారి తనువును, వేరే వారి మనస్సును, వేరే వారి ధనాన్ని అక్రమంగా ఆశించడం ఎంత తప్పు. అది గురువాజ్ఞ మీరినట్లే కదా. మీర వచ్చా గురువాజ్ఞను? నీకు తెలిసినటువంటి బోధ, నీ గురువు నీకు అందజేసినటువంటి బోధ చాటించు. నిన్ను ఆశ్రయించినటువంటి వారికి, ఆసక్తితో వినేవారికి తెలియచేయి. ఇంకా గురుమూర్తికి ఎదురు బల్క గూడదో ఎన్నా. చాలామంది ఏం చేస్తారంటే గురువుగారు ఏదైనా చెప్తూ ఉంటే ఆయన చిరుమందహాసంతో ఉంటారు. కొందరు ఆయన్నే ఎదురుండి ప్రశ్నిస్తూ ఉంటారు. అమాయకత్వం, అజ్ఞానత్వం అంతే. ఇంకంతకన్నా వారిని ఏమీ అనలేం. ఏదైనా చెప్పారనుకోండి గురువుగారు, నాయన అది చెయ్యని, అది ఎందుకు చెయ్యాలి, అలా కాకుండా ఎలా చేయొచ్చు కదా, ప్రతి దానికి ఎలాంటి వారు ఎలాంటి భ్రష్టు పట్టారో కూడా అనుభవంతో చెప్తున్నాను నేను. గురువు ఏది చెప్పినా దాని వెనుక గూఢార్థం ఉంటుంది.
అది ఎందుకులేండి స్వామి, ఇది ఎందుకులేండి స్వామి అని మనమా ఆయనకి ఎదురు చెప్పేది? అలా పలుకోకూడదు. గురు సేవల కూడా రాదన్నా, గురు సేవలకు, గురువుకి చేసేటువంటి సేవలలో ఓడిపోకూడదు శిష్యుడు. ఎప్పుడు గెలవాలి, ఆ భయంతో గెలవాలి గురు సేవల్లో. అందరికన్నా మిన్నగా తాను లేని స్థితిలో ఉండాలి గురుసేవ. గురువాకు తగు రీతి నెరగా తిరుగుతూనుంటే గురుబోధ మర్మంబు గురు నీచే తెలిసేవు. ఎలా గురువాక్యము, ఏది గురువాక్యం? గురుబోధే గురువాక్యం. దాన్ని తగు విధానములో ఎరిగేందుకై తిరగాలి నువ్వు. అంతేకాని కాలం పోక కాలం గడవక కాదు, దాన్ని ఎరిగేందుకు తిరగాలి నువ్వు. నీకు నిరంతరం కూడా వేరే వ్యాపకం అనేది ఉండకూడదు. అంటే సంసారాన్ని వదిలి కాదు నేను చెప్పేది, నీ అంతరంలో నిరంతరం గురుబోధ మీదనే ఉండాలి నీ దృష్టి. అప్పుడు గురుబోధలో ఉన్న మర్మాన్ని గురుని చేత తెలుసుకోగలవు. నేను వెళ్ళాను, ఏం చెప్పట్లేదు గురువుగారు, ఎన్ని రోజులైందో నాకు బోధ చెప్పి, నాకెందుకో చెప్పటమే లేదు. ఇలాంటి కాకమ్మ కబుర్లు చెప్పకు. ఆయన చెప్పేటట్లుగా నీవు ప్రవర్తించు. గురుని కన్నను దైవం ఎక్కడ నెరుగజాలము చూడు నిజము, గురుని కన్నను దైవం ఎక్కడ నెరుగజాలము చూడు నిజమవు, గురుని చేరి జన్మ వ్యర్థము మరి మరీ జన్మించి చావా కూడాదో ఎన్న. గురుని చేరినటువంటి జన్మ ఎందుకది? అది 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 ఒక జన్మ, అది అది మానవ జన్మ అనొచ్చా దాన్ని? గురుని కన్నా దైవం ఎక్కడున్నారు? ఎందుకని గురువుకి అంత అగ్రతాంబూలము నగురూరధికం అన్నారంటే, సకల సంశయాలను నివృత్తి చేసేటువంటి వారు గురుదేవులు, ఉన్న యథార్థాన్ని ఉండచూపేటువంటి వారు గురుదేవులు, అత్యంత సహనశీలురు, సమరస స్వభావులు గురుదేవులు. కాబట్టి ఉన్న దైవాన్ని ఎరగగలమా గురువుని మినా? గురువు కన్నా వేరే వారు చూపగలరా? కావుననే గురుని చేరని జన్మ వ్యర్థము, మరి మరీ జన్మించి చావకూడదు ఎన్నా ఎందుకు ఈ జనన మరణం, వీటితో ఎందుకు తలమునకలైపోయి ఉన్నావు అని హెచ్చరిస్తూ శిష్యుని లక్షణం ఎలా ఉండకూడదో చెప్తున్నారు. తరువాయి కందర్థం రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.